రోజు వంకాయలు ఇగురు చేసుకుందామండి. అది ఎలా చేయాలో చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. కడాయి పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోయాలండి. ఆయిల్ పోసిన తర్వాత వేడయిన తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ ఆయిల్లో వేసేయాలి. అవి చిటపట ఆడిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేసేయాలండి. అన్నీ వేపేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఎంత మాత్రం వాడితే చాలు, ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. దాంట్లోకి టమాటాలు వేసేయండి. ఒక పెద్ద టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకోండి. ఇవి బాగా మెత్తంగా వాడిపోవాలండి. టమాటాలు మెత్తంగా వాడిపోయినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న వంకాయలు వేసేయాలండి. ఉప్పు నీటిలో వేసి పెట్టాలి కోసి. ఇప్పుడు అన్నీ తీసి వేసేయాలి. ఇవి కొంచెం వాడనిద్దాము. ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్గా కూడా ఉంటుందండి. అస్సలు చేత ఉన్నోళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూరని. ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా అయిపోద్ది. అలాగే సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. మూత పెట్టేయాలండి. చూద్దామండి ఒకసారి. ఇందులోనే ఉప్పు వేసేయండి. చూసి వేసుకుందరు కానీ మళ్ళీ మళ్ళీ లేకపోతే ఉప్పు ఎక్కువైపోద్ది. ఇప్పుడు 1 స్పూన్ కారం అండి, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి అండి. అన్నీ వేసి బాగా సిమ్లోనే మగ్గనివ్వాలండి. హైలో పెట్టకూడదు మంటని. నీళ్లు కూడా వేయాల్సిన అవసరం లేదు, ఇలాగే చేసేయచ్చు. ఒక్కరంతా గరం మసాలా పొడి అండి. ఒక్క చిటికెడేస్తే చాలు, మళ్ళీ లేకపోతే మళ్ళీ ఎక్కువ వాసన వచ్చేసిద్ది దీంట్లో. ఇంకా మూత పెట్టేసి 10 నిమిషాలకు, 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి కలియబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది కింద.
మూత పెట్టేయండి. ఒకసారి మూత తీసి ఇలా అంతా కలిపెట్టాలి. మాడనివ్వకుండా చూసుకోండి. మెత్తంగా ఈ వంకాయలు అనేది మెత్తంగా ఉడికిపోయిన తర్వాత ఆఫ్ చేసేసేదేనండి. ఇంకొంచెం ఉడకాలి, ఇంకా 5 నిమిషాలు ఉడికించండి. మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. అయిపోయిందండి, మెత్తంగా అయిపోయింది అంతా. చూడండి ఎంత మెత్తంగా అయిపోయిందో. ఇప్పుడు కోడిగుడ్లు అండి ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇలా వాటి మీద ఇలా వేసేసుకుంటే గ్రేవీ మనకు నంచుకోవడానికి కూడా ఉంటుంది. గ్రేవీ అది కోడిగుడ్డు కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎంత చేతవని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈ కూర, ఈజీగా అయిపోద్ది. అన్నీ మనం ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. మీరు కావాలంటే చూసి ఉప్పు అలా వేసుకోండి, మంచిది బాగుంటుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you friends. మా వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.